IndiGo అంతా కూడా వార్ రూమ్లో లోకేష్ డిస్కషన్ చేస్తున్నట్టు అంటారు. వార్ రూమ్లో లోకేష్ డిస్కషన్ చేసినాడు. ఎదురు ఉమెన్స్ ట్రోఫీకి లోకేష్ ఇన్స్పిరేషను. నేను ఈ మధ్య ఒకటి రీల్ ట్రెండ్, ఒక ఆమె పాడుతా ఉంటది, శశి గారు ఒక లైక్ కొట్టండి ఇది అని కొడతా అంటే వెనకలోడు వాళ్ళ భర్త ఉంటాడు అంటాడు. అట్లా తయారైంది మా ఈ పచ్చ మీడియా ఛానల్లో. అసలు ఏంది ఉండదు, వీళ్ళు పుచ్చుకు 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 అనేది చిడతలు కొడతా ఉంటారు. అక్కడ వాని కష్టము చూడలేకపోతాను, మొగుని కష్టము, ఈడ వీళ్ళ ఇబ్బంది చూడలేకపోతాను. పచ్చ మీడియా ఛానల్ అది. ఆమె పడతా అంటే ఒకటి చూడండి ఒకటి చూడండి అంటే అంటది ఆమె, మీరు చూసింటారు. అట్లా తయారైంది వీళ్ళది. లోకేష్ని ఎత్తి ఎత్తి ఇవన్నీ కాదు, నువ్వు నాయకునిగా నీవు చేసే పనులే నిన్ను నాయకునిగా నిలబెడతాయి. దానికి వాడు వీళ్ళు అంతా డప్పు కొట్టాల్సిన చిడతలు కొట్టాల్సిన అవసరం లేదు. నువ్వే పని చేసినా వాళ్ళే నిలబెడతారు. మీ TV5 Samba, Venkatakrishna వీళ్ళందరూ కూడా లేని ఎలివేషన్స్ ఎందుకు? ఇప్పటికీ నిజం మాట్లాడలేని పరిస్థితుల్లో ఉంటే రాయలసీమలోని కూటమి వాళ్ళు మాకంతా వచ్చినది ఆ 4 6 వచ్చినాయి ఈడ, అంతకంటే ఏం లేవు.